Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా రెండు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఈ యొక్క జూలై నెలలో వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ రెండు పథకాలు తీసుకురాబోతుంది, ఎవరెవరికి ఈ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తుంది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పసుపు కుంకుమ పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా 10,000 అయితే అకౌంట్లు అయితే జమ చేస్తున్నట్లయితే ఇక్కడ కీలక ప్రకటనలు అయితే వస్తున్నాయండి. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ఆర్పీ యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా అధికారులు ఎవరైతే ఉంటారో వారు సో తమ బ్యాంకుల నుంచి అయితే కొన్ని ప్రూఫ్స్ అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా Aadhaar card, PAN card, bank account ఇవన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది వీరి దగ్గర నుంచి. సో దీంతో వీరికి ఉన్నటువంటి ఏదైతే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుందో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. వీరు గతంలో ఎన్ని లోన్స్ తీసుకున్నారు, ఎంత డబ్బులు కట్టారు, రుణమాఫీ జరిగిందా లేదా, ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి Sunnavaddi పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలి అనే విషయాలు అయితే చర్చిస్తున్నారండి. అదేవిధంగా దీంతో పాటు మనకి గతంలో పసుపు కుంకుమ పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి 10,000 అయితే జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ తెలుస్తుందండి. సో ఇప్పటికే అందరి దగ్గర నుంచి కూడా యొక్క డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. వీరందరికీ కూడా మనకి ఈ యొక్క జూలై ఎండింగ్లోగా వీరందరి ఖాతాలో కూడా 10,000 అయితే అకౌంట్లో జమ చేస్తున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా 10,000 చొప్పున అయితే డ్వాక్రా గ్రూపులు అకౌంట్లు అయితే జమ చేయడం జరుగుతుందండి డబ్బులు అయితే. ఇక రెండో పథకం ద్వారా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి 10 లక్షల దాకా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఒక్కొక్కరికి కూడా 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ లోన్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. దీనిపైన ఇంట్రెస్ట్ అయితే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. మీరు అసలు డబ్బులు తీసుకుంటే అసలు కట్టేస్తే చాలు. దీనిపైన ఇంట్రెస్ట్ జనరేట్ చేసిన ఇంట్రెస్ట్ మొత్తం కూడా ప్రభుత్వమే మళ్ళీ బ్యాంకులకైతే జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క Sunnavaddi పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకైతే అమలు చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి ఇప్పటికే వీరి బ్యాక్గ్రౌండ్ అయితే చెక్ చేయడం జరుగుతుందండి. జూలై నెలలో అయితే ఈ యొక్క Sunnavaddi పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందండి. ఇప్పుడు ముఖ్యంగా 2019 ఏప్రిల్ 2019 నాటి నుంచి ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా 10 లక్షల లోపు లోన్స్ తీసుకుని ఉంటే కనుక, అంటే మనకి 9 లక్షలు కావచ్చు, 8 లక్షలు కావచ్చు, ఇలాగ లోన్స్ తీసుకుని ఉంటే కనుక వీరందరికీ కూడా ఈ యొక్క Sunnavaddi పథకం అయితే అమలైతే అవుతుందండి. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు దాకా వీరు కట్టినటువంటి ఇంట్రెస్ట్, ఇప్పుడు కడుతున్నటువంటి ఇంట్రెస్ట్, దీనిపైన ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అంతా అమౌంట్ కూడా వీరి ఖాతాలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఈ యొక్క Sunnavaddi పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా. అయితే రెండు విధాలుగా ఈ యొక్క Sunnavaddi పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే అధికారులు అయితే తెలుపుతున్నారండి. ముఖ్యంగా ఇంట్రెస్ట్ మొత్తం కూడా వీరి ఖాతాలకైతే జమ చేస్తారు. వీరైతే అటుకెళ్ళి బ్యాంక్ వెళ్ళి పే చేయాల్సి అయితే ఉంటుంది ఈ విధంగా. ఇక రెండో విధంగా ఏంటంటే డైరెక్ట్ అమౌంట్ మొత్తం కూడా బ్యాంకులకైతే జమ చేయడం జరుగుతుందండి. అక్కడి నుంచి బ్యాంకుల వారు ఏంటంటే ఇంట్రెస్ట్ మొత్తం కూడా కట్ చేసుకుని ఆ యొక్క లోన్లు అయితే క్లోజ్ చేయడం, అదేవిధంగా అసలు కట్టించుకుని మొత్తం లోన్ క్లోజ్ చేయడం ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇలాగే రెండు విధాలు కూడా ఏ విధంగా డబ్బులు జమ చేయాలనేది చెక్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ నెల ఎండింగ్ అంటే మనకి యొక్క జూలై నెలలోనే డబ్బులు అయితే ముఖ్యంగా ఈ యొక్క Sunnavaddi పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పటికే వీరి దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో త్వరలోనే మనకి ఈ యొక్క పథకం సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్స్ అయితే బ్యాంకుల వారు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో 10 లక్షల లోపు లోన్స్ ఎవరైతే తీసుకుంటారో అందరికీ కూడా ఈ యొక్క Sunnavaddi పథకం అయితే వర్తిస్తుందండి. సో ఇంట్రెస్ట్ మొత్తం కూడా ప్రభుత్వమే పే చేయడం జరుగుతుంది ఈ యొక్క పథకం ద్వారా. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.